మనకి ఆగస్ట్ నాలుగవ తేదీ ఆదివారం రోజు చాలా శక్తివంతమైనటువంటి ఆషాఢ అమావాస్య రానుంది కదండి. ఈ ఆషాఢ అమావాస్య రోజున ఎవరైతే బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి పెడతారో అలాంటి వారికి నాలుగు వైపులా కూడా ధనం దూసుకు వస్తుందండి. ఆషాఢం అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది. ఇది సామాన్యమైనటువంటిది కానే కాదండి. యాభై సంవత్సరాల తర్వాత మళ్ళీ మనకి కలిసి వచ్చిందని చెప్పాలండి. ఇలా మన పండితులు చెప్తున్నారండి. అయితే సాధారణంగా అమావాస్య అనేది మనకి చాలా శక్తివంతమైంది. అందులోనూ ఆషాఢ అమావాస్య అనేది మరీ శక్తివంతమైందండి. అయితే ఈ ఆషాఢ అమావాస్య రోజున లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, పరమశివుణ్ణి ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి కోరుకున్నంత ధనం కూడా లభిస్తుందండి. అంతేకాదండి, ఈ ఆషాఢ అమావాస్య రోజున సూర్య భగవానునికి అర్ఘ్యాన్ని సమర్పించాల్సి ఉంటుందండి. తప్పక ఆ అర్ఘ్యం సమర్పించండి. ఆదివారం అంటే సూర్య భగవానునికి చాలా ఇష్టం. అంతేకాదండి, ఈ సృష్టికి వెలుగునిచ్చేటువంటిది కూడా సూర్య భగవానుడే కదా. సూర్య భగవానుని అనుగ్రహం కనుక ఉంటే చాలండి, మనకి మనం జీవితంలో అనుభవించేటువంటి కష్టాలనేవి కూడా తొలగిపోతాయి. సూర్య భగవానుడు, సూర్యచంద్రులు ఉన్నంత కాలం కూడా సృష్టి అనేది ఉంటుంది. అంతటి గొప్ప స్థానంలో ఉన్నటువంటి సూర్య భగవానునికి ఇష్టమైనటువంటి రోజు ఆదివారం. ఇలా అలాంటి ఆదివారం ఆషాఢం అమావాస్య కలిసి రావడం మామూలు విశేషం కాదండి. ఇలాంటి రోజు కోసం ఎదురు మహానుభావులు యజ్ఞాలు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ ఆషాఢం అమావాస్య ఆదివారం రోజున పరమశివునికి రుద్రాభిషేకంతో పూజించటం వలన ఏంటంటే విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించటం, వారికి వారి యొక్క శాస్త్ర నామాలను చదవడం వంటివి చేస్తూ ఉండాలి. అంతేకాదు, ఆదివారం ఆషాఢం అమావాస్య కలిసి వచ్చినట్లయితే ఈరోజు అత్యున్నతమైనటువంటి శక్తి లభిస్తుంది. శక్తివంతమైనటువంటి అమావాస్య ఆదివారం రోజున యాభై సంవత్సరాల తర్వాత మళ్ళీ వస్తుందండి. ఆషాఢ అమావాస్య రోజున ఎవరైతే బియ్యం డబ్బాలో ఇది పెడుతూ ఉంటారో వారికి డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. ధన ప్రవాహంలాగా వస్తుంది. ధన ప్రవాహంలా వస్తుంది. ధన సమస్యలు తొలగిపోతాయి, కష్టాలు తొలగిపోతాయి, దశ మారిపోతుంది, జీవితాంతం కూడా ఎలాంటి కష్టాలు రావు. బియ్యం అంటేనే అన్నపూర్ణాదేవి స్వరూపము. బియ్యాన్ని లక్ష్మీదేవిగా భావిస్తాము. బియ్యాన్ని హిందువులు ఎంతో పవిత్రంగా భావిస్తారు కదండి. ఎందుకంటే బియ్యం లేకుండా, అన్నం తినకుండా ఏ మనిషి బతకలేడు. ఎంతటి ధనవంతుడైనా సరే బియ్యం లేకుండా బతకలేడు. ఎందుకు అంటే ఇంత ధనం ఉన్నా సరే ఆ ధనాన్ని తినలేరు కదా, అన్నమే కదా తినేది.
అందుకే బియ్యానికి జీవితానికి సంబంధం చాలా ఉందండి. అందుకే మనకు బియ్యానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. బియ్యాన్ని కింద ఒలకనిచ్చేవారు కాదండి. ఒకవేళ ఒలికిన చేతితో ఎత్తేవారు, అంతేకాని చీపిరితో కానీ కాలితో కానీ ఈ విధంగా తీసేవారు కాదండి. బియ్యాన్ని తొక్కితే మహాపాపం చుట్టుకుంటుంది అని చెప్పి చెప్పేవారు. ఎందుకంటే మన పెద్దలు బియ్యాన్ని అన్నపూర్ణ స్వరూపంగా భావించి ఎంతో గౌరవంగా చూసుకునేవారు. అందుకే వారు ఎప్పుడు కూడా ధనధాన్యాలకు లోటు లేకుండా సంతోషంగా ఉండేవారండి. వారి మీద అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఖచ్చితంగా ఉండేది. కడుపు నిండా తినగలిగేవారు మరి ఎప్పుడూ తినట్లేదు అంటే ఈ రోజుల్లో ఎవ్వరూ కడుపు నిండా తినట్లేదు అని చెప్పుకోవాలి. ఎందుకు అంటే ఈ కాలంలో మనుషులందరికీ కూడా రకరకాల రోగాల బారిన పడి కడుపు నిండా తినలేరు. రోగాలనే కాదండి, కొంతమందికి రోగాలు ఏం లేకపోయినా సరే కడుపు నిండా తిండి తినలేరు. అంటే మనశ్శాంతి లేకపోయినా, ఇంటిలో గొడవలు జరుగుతున్నా మనం కడుపు నిండా ఆహారం తినలేం కదా. ఇలా ధనం ఉన్నా కూడా పుష్టిగా తినలేకపోతూ ఉంటున్నాం. ఇదంతా ఎందుకండి? మన పెద్దలు పాటించిన నియమాలను మనం పాటించకపోవడం వల్లనే ఈ విధంగా జరుగుతుందండి. ఎవరైతే బియ్యాన్ని పవిత్రంగా చూస్తారో, ఈ బియ్యం వల్లే మనం బతుకుతున్నామని బియ్యాన్ని గౌరవిస్తారో అలాంటి వారు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటూ కడుపు నిండా తింటారు. అలాంటి వారికి ఎలాంటి రోగాలు కూడా దరిచేరవు, మనశ్శాంతిగా ఉండగలుగుతారు. ఇంకా బియ్యాన్ని అందరూ కూడా బియ్యం డ్రమ్ములో స్టోర్ చేసుకుంటూ ఉంటారు కదా, లేక బియ్యం డబ్బాలో స్టోర్ చేసుకుంటారు. ఇలాంటి బియ్యం డబ్బాను అమావాస్య రోజున ఖచ్చితంగా ఇవి పెట్టినట్లయితే మీకున్న ధన సమస్యలు అనేవి తొలగిపోతాయి. ధనం వెతుక్కుంటూ వస్తుంది. ధనం ధనంతో చాలా బాధ ఇబ్బంది పడుతూ ఉన్నవారు ఇలాంటి అమావాస్య రోజున ఇలా చెయ్యండి చాలు. మరి ఆషాఢ అమావాస్య రోజు బియ్యం డబ్బాలో ఏం వేయాలండి అనేది తెలుసుకుందామని తెలుసుకునే ముందు మీరు వీడియోని చివరి వరకు కూడా మిస్ కాకుండా చూడండి. ఆషాఢ అమావాస్యను చుక్కల అమావాస్య అని కూడా అంటూ ఉంటారండి. ఈ రోజున పితృదేవతలు గౌరవ గౌరవించుకుని దీప పూజను నిర్వ నిర్వహించినా కూడా గొప్ప గొప్ప ఫలితాలు వస్తాయి. ఆషాఢ అమావాస్య అంటేనే చాలా శక్తివంతమైనది. అందులోనూ మనకి ఆదివారంతో కలిసి వస్తుంది కాబట్టి అతీంద్రియ శక్తులు కలిగినటువంటి అమావాస్య తిథి కాబట్టి ఇలాంటి అమావాస్య తిథి రోజున అన్నపూర్ణాదేవి అంటేనే బియ్యం కాబట్టి ఎలాంటి బియ్యం డబ్బాలు ఇది కనుక వేసినట్లయితే మీకున్న ఇంట్లో కష్టాలు, ఆర్థిక సమస్యలు, కష్టాలు, దుఃఖాలు, ఇటు ఇలా ఏ సమస్యలు ఉన్నా తొలగిపోతాయండి. ఇక అదృష్టం అనేది పడుతుంది, పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఇక మీకు తిరుగు అనేది ఉండదని చెప్పొచ్చు.
అందువల్ల మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది వేసి చూడండి. ఇది పవిత్రమైనటువంటి అమావాస్య రోజున బియ్యం డబ్బాలో మరి మనం ఏం వేస్తే మన జీవితం మారుతుందండి, మనకున్న దరిద్రం తొలగిపోతుందండి, తరతరాలకు తిరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి రోజు, ఎవరూ మిస్ కాకోకుండా బియ్యం డబ్బాలో మన ఇంటిలో ఉండేటువంటి చిన్న చిన్న వస్తువులను బియ్యం డబ్బాలో మనం వేసినట్లయితే జీవితం అనేది మారిపోతుంది. మనం పట్టిందల్లా బంగారంగా మారుతుంది, మనకి అదృష్టం అనేది కలుగుతుంది. అందువలన పవిత్రమైన అమావాస్య, శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున బియ్యం డబ్బాలో మనం ఏం వేస్తే అదృష్టం మారుతుంది అనేది మనం తెలుసుకుందామండి. ఆదివారం రోజు రాత్రి సమయంలో పడుకునే ముందు మనం ఈ పరిహారం చేయాలి. బియ్యం డబ్బాలో ఇది వేయాలి, అప్పుడే మనకి బాగా కలిసిస్తుంది. అయితే దీనికి కావాల్సింది ఎరుపు రంగు వస్త్రం. చిన్న వస్త్రం ముక్క అయినా చాలు. ఆ వస్త్రంలో గుప్పెడు రాళ్ల ఉప్పును పోయాలి. ఇలా రాళ్ల ఉప్పు పోసిన తర్వాత ఒక రూపాయి నాణాన్ని అందులో పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఏంటంటే ఐదు గవ్వలు వేయాలి. గవ్వలు అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. రూపాయి నాణం అన్నా కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రాళ్ల ఉప్పు అన్నా కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. వీటన్నిటిని కూడా ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు అమావాస్య రోజు బియ్యం డబ్బాలో పెట్టడం వల్ల మనకున్న సమస్యలు అనేవి తొలగిపోతాయి. మనం ధనం రెట్టింపు చేసుకోవడానికి ఈ పరిహారం మనకి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకు అంటే ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనవండి. అన్నపూర్ణాదేవి డబ్బులు బియ్యం డబ్బాలో వేస్తే ఇలాంటి వస్తువులు వేయడం వలన ఏంటంటే మనకున్న సమస్యలు తొలగిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కలుగుతుందండి. అందువల్ల ఈ పవిత్రమైన ఆషాఢ అమావాస్య రోజున ఇవి గనక వేస్తే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అందువల్ల ఇలాంటి అమావాస్య రోజున ఇలాంటి వస్తువులు వేసి జీవితాన్ని మార్చుకోండి, చక్కని ఫలితాలను పొందండి. మీకుండేటువంటి దరిద్రపు బాధలు, ఆర్థిక కష్టాలు దరిదాపుల్లోకి కూడా రావు. ఇక అదృష్టం పడుతుంది, పట్టిందల్లా బంగారంగా మారుతుంది. చేతిలో రూపాయలైన వారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. ఇంతటి శక్తివంతమైన పరిహారం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పరిహారం చేయండి, మంచి ఫలితాలను మీరు పొందండి. మీకు ఇలాంటి అతీంద్రియ శక్తులు కలిగినటువంటి అమావాస్య కాబట్టి ఈ అమావాస్య రోజున తప్పకుండా ఎవరైతే పాటిస్తారో వారికి ఉన్న సమస్యలు తీరిపోతాయి. మళ్ళీ ఎప్పుడైనా సరే చేయొచ్చు అని అనుకుంటారు, కానీ ఇలా ఆదివారం కలిసి వచ్చిన అమావాస్య మళ్ళీ త్వరలో రాదు. అందులో ఆషాఢ అమావాస్య. అందువలన ఇలాంటి అమావాస్య అనేది చాలామంది కూడా ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి అమావాస్యకు చాలా శక్తి కలిసి ఉంటుంది కాబట్టి పరిహారం చేయండి, అద్భుత ఫలితాలను పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చూస్తున్నట్లయితే thank you for watching, thank you so much.